అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు మరి డంపింగ్ యార్డ్ పరిశీలనకి ఏదైతే ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి, అదే చెత్తను ఏదైతే దాన్ని విభజించడానికి, ఏదైతే దాన్ని పరిశీలించడానికి ఇక్కడ తక్కువగా వర్క్ జరుగుతుంది. రోజు కూడా 1200 టన్నులు జరగాల్సి వస్తే 900 అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ని ఇచ్చేసుకుని అక్టోబర్ 2 లోపు మరి ఏదైతే 53,000 కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది. ముందుగా ఆయన అంతా కూడా ఏలూరు మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ, ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యల మీద చెప్పాం. అన్ని కూడా మరి ఆర్థిక పరిస్థితులు చూసా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. ముందు ముందు అవి కూడా టిడ్కో గృహాలు కానీ ఇవి కూడా అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈ డంపింగ్ యార్డుకి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగసీ వేస్ట్ని కానీ, అలాగే ఆర్డిఎఫ్ని కానీ, ఆ సాయిల్ని కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నిటిని కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేస్ట్ ఇక్కడ నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగ పెట్టి మరి ఇక్కడ గ్రామస్తులు ఇటు నుంచి వెళ్ళాలని అంటే అనేక ఇబ్బందులు పడి దాన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు. ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్ని కూడా మరి కార్యక్రమాన్ని అన్ని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు నగరానికి విజిట్ చేయడానికి విచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మాత్యులు గౌరవ నారాయణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ గారికి, అధికారులకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ 2వ తారీఖు నాటికి మరి మున్సిపాలిటీల్లో కానివ్వండి, కార్పొరేషన్లు ఎక్కడైతే డంపింగ్ యార్డులు ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తిగా అవన్నీ క్లియర్ చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఈ రోజున గౌరవ మినిస్టర్ గారు రావడం జరిగింది. మన ఏలూరు నగరంలో డంపింగ్ యార్డుకి సంబంధించి మరి దాదాపుగా 53,000 మెట్రిక్ టన్నులు ఉండగా దానిలో దాదాపుగా 63% పైగా క్లియర్ చేయడం జరిగింది. మిగిలినటువంటి కూడా మరి అక్టోబర్ 2 నాటికి క్లియర్ చేయడానికి అన్ని కూడా చర్యలు తీసుకునేందుకు గౌరవ మినిస్టర్ గారు కూడా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలండి. ఈరోజు ఏలూరులోని డంప్ యార్డ్ని యాక్చువల్గా అటు శాసనసభ్యులతో, కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో, మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ డంప్ యార్డు 53,348 మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ యార్డ్ ఉండింది. అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న 85 లక్షల మెట్రిక్ టన్నులు రేపు 25వ తేదీ అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశించడం జరిగింది. దాని మీద రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యార్డ్స్ని చేస్తున్నారు. నిన్న ఈవినింగ్కి 83 లక్షలు కంప్లీట్ చేశారు. 85 లక్షల్లో 83 లక్షలు, రోజుకు 35 లక్షల నుంచి 55 లక్షలు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే 55 లక్షలు టన్నులు, సరే 55,000 టన్నులు పర్ డే, పర్ డే 55,000 టన్నులు. వర్షాలు వచ్చినప్పుడు 35,000 టన్నులు చేస్తున్నారు. ఈ విధంగా చేస్తూ 83 లక్షల టన్నులు క్లియర్ చేశారు నిన్న ఈవినింగ్. కేవలం మరొక 2 లక్షల టన్నులు ఉంది. ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం 4 రోజులే, రెయిన్ వస్తే ఒక 1 వీక్. ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను. ఎందుకని వచ్చానంటే 53,348 టన్నుల్లో 36,651 నిన్న సాయంకాలం పూర్తి చేశారు. రోజుకు 900 టన్నులు చేస్తున్నారు. బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ 1500 ఉంది. రోజుకి 1177 టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ 2వ లోపల అవుతుంది. అంటే 900 చేస్తున్నారు, మరొక 110 210 టన్నులు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది. వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది. వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొంత సమయం రోజులో ఇబ్బంది అవుతుంది సార్. అందువల్ల మేము 3 షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక 4-5 రోజుల ముందే 53,340 టన్నులు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసి చెత్త పన్ను వేసింది, కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాల. డంప్ యార్డ్ 85 లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్. మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి. ఈ 85 లక్షలు గ్రౌండ్ లెవెలే. కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి 2 అడుగులు 3 అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు. దాన్ని కూడా సర్వే చేస్తున్నారు. అది సుమారుగా ఒక 15 లక్షల నుంచి 20 లక్షలు ఉంటుందని, దాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం. ఆ విధంగా అది కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ 2వ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో 85 లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా టిడ్కో హౌస్ కూడా విజిట్ చేయబోతున్నాను. టిడ్కో హౌసెస్ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందులో కూడా 430, 365 ఏదైతే హౌసెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయేటట్టుగా, మిగిలిన వాటిలో 90% మార్చ్ ఎండింగ్, ఆ మిగిలిన 10% మాత్రం జూన్కి అయ్యేటట్టుగా ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది. 163 ప్లేసుల్లో టిడ్కో హౌస్ ఉంటే నిన్నటికి 80 ప్లేసుల్లో టిడ్కో హౌస్ స్టార్ట్ చేశారు. 80 ప్లేసుల్లో. మిగతా వాటిలో కూడా రాబోయే 10 రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరు సంబంధించి టిడ్కో హౌస్ ఆ ఏజెన్సీతో, షాపుంజి వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను. సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని, వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు. ఒక వారం 10 రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంత వరకు 430, 360 అంటే అది డిసెంబర్ 31 లోపల, మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, చైర్పర్సన్, మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాం. Thank you.
Municipal ఎలక్షన్కి రెడీ అవుతున్నారు sir.
Municipal elections as per system ప్రకారం ఏదైతే మనకు ఉందో దాని ప్రకారం యాక్చువల్గా ప్రిపరేషన్ ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ చేస్తుంది. Thank you.
నగర పంచాయతీలు 17 కోట్లు ఉన్నాయి కదా, దాని ఎంతవరకు వచ్చిందండి? నగర పంచాయతీలు చంద్రపూడి ఒకటి ఏలూరు జిల్లాలో జరగలేదు. అన్ని కోర్టులో ఉన్నాయి కదా, అవి స్టే వెకేట్ చేస్తున్నారా అసలు ఏంటి?
అందుకనే అంటే లోకల్ బాడీస్ దగ్గర లెటర్స్ తీసుకోమని శాసనసభ్యులు చెప్పాం. లోకల్ బాడీస్ వాటిని ఉంచమంటే దాంట్లో ఉంచుతాం, లేదు తీసేయమంటే తీసేస్తాం. ఆ లెటర్స్ కలెక్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు అవి కలెక్ట్ చేసి దాని ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
చిన్న పాయింట్ సార్, నిన్న సీఎం గారి కాన్ఫరెన్స్లో కూడా మీ మున్సిపల్ శాఖ పనితీరు బాగాలేదని కొంచెం అసహనం వ్యక్తం చేశారు. దాని మీద మీ కామెంట్?
పనితీరు బాగాలేదని కాదు,
అడ్మినిస్ట్రేషన్
ఆన్లైన్లో ఎంట్రీ కాలేదని చెప్పారు. దాన్ని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. ఆన్లైన్లో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఆర్టీజీఎస్కి లింక్ చేయలేదని దాన్ని లింక్ చేయించమని ఇమీడియట్గా ప్రిన్సిపల్ సెక్రటరీకి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం.
ఇక్కడ ఎంహెచ్ఓ పోస్ట్ సంవత్సరం నుంచి ఖాళీ ఉంది.
ఇక్కడ ఏలూరు కార్పొరేషన్ అన్ని పోస్టులు ఖాళీ.
పోస్టులు యాక్చువల్గా డిపార్ట్మెంట్లో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయని, డిపార్ట్మెంటే కాదు అనేక డిపార్ట్మెంట్లు, దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం.
దాని మీద మీ కామెంట్ ఏంటి?
త్వరలో డెసిషన్స్.
కీలకమైన ఎంహెచ్ఓ పోస్ట్ ఫిల్అప్ చేయాలి. డాక్టర్ గారు డాక్టర్ ఉండాలి ఇక్కడ ఒరిజినల్ గా, 1 ఇయర్ నుంచి లేరు.
అంటే చాలా దగ్గరలో యాక్చువల్గా అంటే డాక్టర్స్ అంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇవాళ వాళ్ళ దగ్గర షార్టేజ్ ఉంది, వాళ్ళు కూడా అపాయింట్ చేస్తున్నారు, అపాయింట్ చేసి ఇస్తామన్నారు, ఇవ్వగానే పెట్టడం జరుగుతుంది.
చేసింది ఆర్టీఎఫ్ సార్, దీన్ని బయోసాల్ సార్. ఆ పక్కనే లగేజ్ ఇంకో ఈ అవతల ఒకటి ఉంది సార్, అది ఒకటి చేయాలి. మా ఈ గారు పబ్లిక్ హెల్త్ ఈ గారు ఉన్నారు. ల్యాండ్ చీఫ్ ఇంజనీర్ అండి, నేను స్టేట్ అంతా చూస్తాను. ఈ గారు
35, 36కి వచ్చారు, 36.
54 చేసిన రోజులు ఉన్నాయండి. తర్వాత అలా
సీఎం గారు ఇచ్చిన టార్గెట్ నాకేంటంటే అక్టోబర్ 2కి 85 లక్షలు. ఎమ్మెల్యే గారు సార్.
రాజన్న రాజన్న ఒక అడుగు రాజన్న.